ఇక కనీస పెన్షన్ నెలకు 7,500 పెన్షన్ మోదీ సర్కార్ కీలక నిర్ణయం. ఇక ఈపీఎఫ్ ఖాతాదారులకు గుడ్ న్యూస్. ఇక రాష్ట్ర ప్రభుత్వంలోనే ఈపీఎస్ పెన్షన్ పెంపు గురించి కేంద్ర ప్రభుత్వం సమాచారం అయితే ఇచ్చింది. ప్రైవేటు ఉద్యోగస్తులకు కూడా త్వరలోనే శుభవార్త చెప్పే అవకాశాలు ఉన్నట్లు తెలుస్తుంది. ఇక దాని గురించిన పూర్తి వివరాలు అయితే ఒకసారి క్లారిటీగా తెలుసుకుందాం. ఇక ప్రైవేటు రంగ ఉద్యోగులు తమ నెలవారీ జీతంలో 12% ఈపీఎఫ్ ఖాతాకు జమ చేస్తారు. కంపెనీ కూడా అంతే మొత్తాన్ని జమ చేస్తుంది. ఉద్యోగి మొత్తం సహకారం ఈపీఎఫ్ ఖాతాకు వెళుతుంది. ఉద్యోగుల పెన్షన్ పథకం 1995 ప్రకారం కంపెనీ వాటాలో ఒక వాటా ఈపీఎఫ్ ఖాతాకు, 8.33% ఈపీఎస్ ఖాతాకు వెళుతుంది. ఇక ఈపీఎస్ అనేది ఉద్యోగి పెన్షన్ పథకం. ఇది పదవీ విరమణ తర్వాత ఈపీఎఫ్ సభ్యులకు పెన్షన్ అయితే అందిస్తుంది. ఇక ఈపీఎస్ ద్వారా అందించే కనీస నెలవారీ పెన్షన్ చాలా కాలంగా 1000 రూపాయల వద్ద మారలేదు. దీనిని మార్చాలని నిరంతరం కూడా డిమాండ్లు వస్తున్నాయి. అదనంగా కేంద్ర ప్రభుత్వం జీతంలో 1.16% అంటే నెలకు 15,000 వరకు అందిస్తుంది. ఇక దీనిపై పార్లమెంటులో అడిగిన ప్రశ్నకు కేంద్ర ప్రభుత్వం సమాధానం ఇచ్చింది. బడ్జెటరీ మద్దతు ద్వారా కేంద్ర ప్రభుత్వం అందించే 1.16% సహకారంతో పాటు ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఈపీఎఫ్ కింద పెన్షనర్లకు ప్రభుత్వం కనీస పెన్షన్ను 1000 రూపాయలు అందిస్తుంది అని ఆర్థిక మంత్రిత్వ శాఖ సోమవారం అంటే ఆగస్టు 11వ తారీఖున పార్లమెంటుకు తెలిపింది. ఇక ఈపీఎస్ 1995 నిధిలో యాక్చురియల్ రేటు కారణంగా కనీస నెలవారీ పెన్షన్ను 1000 రూపాయల నుంచి 7,500కు పెంచాలని ప్రభుత్వం యోచించటం లేదని చెప్పబడింది. ఇక లోకసభలో లిఖితపూర్వక సమాధానంలో కేంద్ర కార్మిక ఉపాధి సహాయక మంత్రి శోభా కారంద్లాజే మాట్లాడుతూ, ఈపీఎస్ అనేది సామాజిక భద్రతా పథకం. ఉద్యోగుల పెన్షన్ నిధి మూలధనం జీతంలో 8.33% కంపెనీ వాటాగా, జీతంలో 1.16% అంటే నెలకు 15,000 వరకు కేంద్ర ప్రభుత్వం నుండి బడ్జెట్ మద్దతు ద్వారా ఉంటుంది. ఇక ఈ పథకం కింద అన్ని ప్రయోజనాలను ఈ విధంగా సేకరించిన నిధి నుండి చెల్లిస్తారు. ఈ నిధిని ఈపీఎస్ చట్టం 1995లోనే సెక్షన్ 32 ప్రకారం ఏటా అంచనా వేస్తారు. 31-3-2019 నాటికి నిధి విలువ ప్రకారం యాక్చురియల్ రేటు ఉంది అని శోభా కారంద్లాజే అన్నారు. అయితే ప్రభుత్వం 1995 ఈపీఎస్ పథకం కింద పెన్షనర్లకు నెలకు 1000 రూపాయలు కనీస పెన్షన్ను అందిస్తుంది. ఇది ఈపీఎస్ కోసం ఉద్యోగుల ప్రావిడెంట్ ఫండ్ ఆర్గనైజేషన్కి ఏటా చెల్లించే జీతంలో 1.16% బడ్జెట్ మద్దతుకు అదనంగా ఉంటుంది అని మంత్రి అన్నారు. అందువల్ల సహకారాలలో పెరుగుదల లేదా బడ్జెట్ కేటాయింపులలో గణనీయమైన పెరుగుదల ఉంటే తప్ప ప్రభుత్వం కనీస పెన్షన్ మొత్తాన్ని కూడా పెంచే అవకాశం లేదని స్పష్టమవుతుంది. ఇక ఉద్యోగుల భవిష్య నిధి అనేది ఉద్యోగులకు పదవీ విరమణ పొదుపులను అందించడానికి రూపొందించబడిన పదవీ విరమణ పొదుపు పథకం. ఇది వడ్డీతో కలిపి ఏకమొత్తంగా ఇవ్వబడుతుంది. మరోవైపు ఈపీఎస్ అనేది పదవీ విరమణ తర్వాత ఉద్యోగులకు నెలవారీ పెన్షన్ అందించే పెన్షన్ పథకం.